ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామచంద్ర కులదైవతం నః, శ్రీరామచంద్ర పరదైవతం నః, శ్రీరామచంద్ర పరమం ధనం నః, శ్రీరామచంద్ర పరమాగతిర్నః. ఓం అస్మద్గురుభ్యో నమః. వాల్మీకి మహర్షి ద్వారా మనకు ఈ లోకానికి అందినటువంటి అద్భుతమైనటువంటి ఇతిహాసం శ్రీమద్ రామాయణం. అందులో బాలకాండ గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. బాలకాండలో విశ్వామిత్ర మహర్షి యొక్క బాల్యం తెలియజేయబడింది అని, విశ్వామిత్రుని వలె ఎంత సాధించినా బాలుని వలె ఉండేటటువంటి మనస్థితి మనకు కలగాలని, సకల అస్త్ర శస్త్ర విద్యలున్నా అవన్నీ కూడా రామచంద్రుడికి అప్పజెప్పాడు విశ్వామిత్ర మహర్షి. అంటే పరమాత్మకే తన విద్యలన్నిటినీ అప్పజెప్పి రక్షణ భారమంతా పరమాత్మ ఎందే ఉంచినటువంటి మహానుభావుడు. అటువంటి స్థితి మనకందరికీ కలగాలని వాల్మీకి మహర్షి బాలకాండకి బాలకాండ అని పేరు పెట్టి ఉండవచ్చు అని పెద్దల అభిప్రాయం. దీనికే ప్రపత్తి యోగం అని పేరు, ఉపాయం అని పేరు. ఇటువంటి స్థితి మనకు కలగాలి. మనలను రక్షించేటటువంటి పరమాత్మ తాను రక్షిస్తాను అని ఉన్నటువంటి పరమాత్మ యొక్క విశ్వాసాన్ని, పరమాత్మ యందు మనం విశ్వాసాన్ని ఉంచి అటువంటి స్థితిని మనము పొందాలని ముఖ్యంగా ఈ బాలకాండ ద్వారా తెలుసుకుంటాం. సీతారామ కళ్యాణానంతరం వారు 12 సంవత్సరాల వరకు కూడా, అంటే వివాహానంతరం 12 సంవత్సరాల వరకు అయోధ్య నగరంలో హాయిగా సంతోషంగా ఉన్నారు. అనేక ఋతువులు హాయిగా ఉన్నారని తెలియజేస్తాడు వాల్మీకి మహర్షి. శ్రీరామచంద్రుడికి వివాహము సమయంలో ఊన షోడశ వర్షోమే అని, బాలో ద్వాదశ వర్ష అనే ప్రమాణాలను బట్టి రామచంద్రస్వామికి 12 సంవత్సరాల వయస్సు, సీతమ్మకి 6 సంవత్సరాల వయస్సు. ఆ వయసులో వారిద్దరికీ వివాహం జరిగింది. ఆ తర్వాత వారు పెద్దలను సేవిస్తూ అయోధ్య నగరంలో అన్యోన్య జీవనాన్ని గడుపుతూ ఆనందంగా జీవించారు. ఇలా ఉండగా దశరథ మహారాజు యొక్క చిన్న భార్య అయినటువంటి కైకమ్మ యొక్క సోదరుడు యుధాజిత్తు, యుధాజిత్తు భరతునికి మేనమామ. మేనమామ అయిన యుధాజిత్తు భరతుడిని వారింటికి, వారి రాజ్యానికి, వారింటికి తీసుకొని వెళ్ళడానికి విచ్చేశాడు అనే విషయాన్ని దశరథ మహారాజు భరతుడికి తెలియజేస్తాడు. మీ మేనమామ గారు వచ్చారు, వారింటికి వెళ్ళవలసింది అని. అలా భరతుడు తండ్రి అయినటువంటి దశరథుని యొక్క ఆజ్ఞను అనుసరించి వారి మేనమామ గారి ఇంటికి వెళ్ళడానికి, కేకయ రాజ్యం, ఆ కేకయ రాజ్యానికి వెళ్ళడానికి సన్నద్ధమవుతూ ఉన్నాడు. ఇక్కడ వరకు అండి మనకు బాలకాండ సంపూర్ణమవుతుంది. ఆ తర్వాత నుండి అయోధ్యాకాండ ప్రారంభం. అయోధ్యాకాండలో కథాంశం ఏమి జరిగింది అనే విషయాన్ని వాల్మీకి మహర్షి మనకు అయోధ్యాకాండలో తెలియజేస్తారు. శ్రీరామాయణంలో ఈ అయోధ్యాకాండ చాలా ముఖ్యమైనది. ఆనాడు అయోధ్య నగరంలో జరిగినటువంటి సంఘటనలు. గచ్చతా మాతులకులం భరతేన తదానఘ శత్రుఘ్నో నిత్యశత్రుఘ్నః నీతః ప్రీతి పురస్కృతః. అయోధ్య కాండలోని మొట్టమొదటి శ్లోకం అండి ఇది. అంటే భరతుడు వాళ్ళ మేనమామ గారింటికి వెళ్ళాలని బయలుదేరుతూ ఉన్నాడు. వెళ్ళే సమయంలో అట వెళుతూ వెళుతూ శత్రుఘ్నో నిత్య శత్రుఘ్నః నీతః ప్రీతి పురస్కృతః అన్నారు. అంటే తమ్ముడైనటువంటి శత్రుఘ్నుడిని తీసుకొని వెళ్ళాడు. భరతుడికి మేనమామ అయితే మళ్ళీ శత్రుఘ్నుడికి మేనమామ కాదు. సుమిత్రాదేవి యొక్క సోదరులైతే శత్రుఘ్నుడికి మేనమామలు కదా. భరతుని మేనమామ ఇంటికి శత్రుఘ్నుడు వెళ్ళాడు. వెళ్ళడం కాదు, భరతుడు నీతః ప్రీతి పురస్కృత, నీతః అంటే తీసుకొని వెళ్ళాడు. భరతుని చేత తీసుకుపోబడ్డాడు. ఏమండి ఏమి తీసుకుపోబడతారు అంటే, ఇప్పుడు మనం ఎక్కడన్నా ప్రయాణం అవుతూ ఉంటే మనము సర్దుకున్నటువంటి ఒక పెట్టె, ఒక సూట్ కేసు ఏదన్నా ఉంటే దానిని మనం తీసుకువెళ్తున్నాం అంటాం. అలా వివరించాడు వాల్మీకి మహర్షి. భరతుని వెంట శత్రుఘ్నుడు తీసుకువెళ్ళబడెను అంటే ఎలా వెళ్ళాడు అంటే ఒక వస్తువు వెళ్ళినట్టుగానా అంటే భరతుడు ఎక్కడ ఉంటే శత్రుఘ్నుడు అక్కడే ఉండేవాడట. రాముని యొక్క గుణాలను చెప్తూ కశ్చైక ప్రియదర్శన అని ఒక ప్రశ్న అడిగాడు వాల్మీకి మహర్షి నారద భగవాన్ని. కశ్చైక ప్రియదర్శన, ఎవరిని చూస్తూ ఉంటే ఇంకా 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 చూడాలి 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 అనిపిస్తుందండి అని. ఎంతమంది ఎంతసేపు అని చూస్తామండి, విసుగు పుడుతుంది ఎవరిని మనలాంటి వాళ్ళని చూస్తే. కానీ రామచంద్రుడిని అంట ఎంతసేపు చూసినా ఇంకా చూడాలి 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 అనిపిస్తూ ఉంటుందట. ఆ చూడాలనేటటువంటి ఆ భావన నుండి తప్పించుకోలేడట శత్రుఘ్నుడు. కశ్చైక ప్రియదర్శన, అసలు ఎవ్వరూ కూడా అరే రాముడిని చూచావా అంటే అయ్యో నేను చూడలేదండి అంటే అరే నీ అంత పాపాత్ముడు లేడు అంటారు. అయోధ్య నగరంలో ఉంటూ ఇంతవరకు రాముడిని చూడలేదా? పోనీ రాముడి చేత చూడబడ్డావా? రాముడన్నా నేను చూచాడా? లేదండి అంటే అయ్యయ్యో నీ జన్మ వృధా అంటారు. అలా శత్రుఘ్న అంటేనే అర్థం ఏమిటి? శత్రుఘ్నుడు అంటే శత్రువులందరినీ కూడా సంహరించినవాడు అని. ఎవరు శత్రువులు అంటే అంతఃశత్రువులని ఉంటారటండి మనకు. మన లోపల మనం అనుకుంటాం బయట కనిపించే వాళ్ళందరూ మనకు శత్రువులని, వాళ్ళు శత్రువు అండి, వీళ్ళు శత్రువు అండి, ఆనాడు వాళ్ళు ఎవరో ఏదో మాట అన్నారు, వాడు శత్రువు వీడు శత్రువు అని. కాదు, మనలోనే ఉన్నటువంటి శత్రువులు కొన్ని ఉన్నాయి. అవి 6 ఉంటాయట. ఆ ఆరిటిని కూడా మధించినవాడు శత్రుఘ్నుడు. అటువంటి అయితే వాటన్నిటిలోకి కూడా రామచంద్రస్వామిని చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపించేటటువంటి గుణమట. రామచంద్రుని దర్శిస్తూ ఉంటే దర్శించాలి అనేటటువంటి ఆ విధానము నుండి పక్కకు తొలగి భరతునితోటి వాళ్ళ మేనమామ గారింటికి వెళ్ళాడు. ఇది అతను సాధించినటువంటి ఒక శత్రువుని తొలగించుకున్నట్టు అని తెలియజేస్తారు పెద్దలు. అయితే నీతః ప్రీతి పురస్కృత, ఏమండి వెళ్ళేవాడు భరతుడు వెళ్ళాలి వాళ్ళ మేనమామ గారింటికి, కానీ మధ్యలో శత్రుఘ్నుడు ఎందుకండి అంటే ఏమీ తోచనమ్మ ఒక వాక్యం చెప్తారు. ఏమీ తోచనమ్మ తోటికోడలు పుట్టింటికి వెళ్ళిందట అన్నట్టు ఈ బయలుదేరి వెళ్ళాడు. అంటే భరతుని యందు మన శత్రుఘ్నుడికి అపారమైనటువంటి ప్రేమ, వీళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉండేవారు కనుక భరతుడు వెళ్తున్నాను అనగానే వెళ్ళేవాడట. అంతే, అలా వెళ్ళడానికి కూడా మంచి రోజు ముహూర్తము చూసి పంపిస్తారు దశరథ మహారాజు. అయితే భరతుడికి చూసినటువంటి నక్షత్రము మంచి తిథి నక్షత్రము వారము శత్రుఘ్నుడికి కూడా అదే కాదు కదా. కానీ అవేవీ పట్టించుకోకుండా భరతుడు వెళ్తున్నాడు అంటే వెనకాల శత్రుఘ్నుడు కూడా వెళ్ళిపోతాడు. ఇది ఈ శ్లోకము మనకు బాలకాండ ప్రారంభంలో తెలియజేస్తూ ఉంటారు. గచ్చతా మాతుల కులం భరతేన తథానఘ శత్రుఘ్నో నిత్యశత్రుఘ్నః నీతః ప్రీతి పురస్కృతః అని. అయితే ఎలా వెళ్ళాడు అంటే ఇష్టం లేకుండా వెళ్ళాడా అండి, భరతుడే తీసుకొని వెళ్తే అంటే కాదు, ప్రీతి పురస్కృత, భరతుని యందు ప్రీతి చేత భరతుడిని చూడకుండా ఉండలేక అన్నగారి వెంట ఉండాలని, అన్నకు సేవ చేయాలని. భరతుడు భగవద్భక్తుడండి. భగవద్భక్తులకు సేవ చేయుట ఉత్తమ లక్షణం. అందుకని భగవంతుడి కంటే భగవద్భక్తులకు సేవ చేయాలట. అందుకని భరతుని వెంట ప్రయాణమై వెళ్ళాడు కేకయ రాజ్యానికి మన శత్రుఘ్నుడు. ఇక్కడితోటి ఈ శ్లోకంతో మనకు ప్రారంభమవుతుంది అయోధ్యాకాండం. ఆ తర్వాత ఏం జరిగిందనేది మరొక ఎపిసోడ్లో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్.